ఒక చిన్న గ్రామంలో రాము అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి చిన్న పొలం ఉంది. అందులో కూరగాయల పంటలు వేసుకొని కుటుంబాన్ని పోషించుకుంటాడు. ఒకరోజు రాజ్యం నుండి వచ్చిన దూత ఇలా ప్రకటించాడు.
మన రాజుగారు ముసలివారయ్యారు. ఆయనకి సంతానం లేదు కాబట్టి ఒక సత్యనిష్ఠుడైన వారసుని కోసం వెతుకుతున్నారు. ప్రతి గ్రామస్తుడు రాజ్మహల్కొచ్చి ఒక ప్రత్యేక విత్తనం తీసుకోవాలి. 30 రోజుల్లో ఆ విత్తనం నుండి ఎవరైనా ఆరోగ్యంగా మొక్కను పెంచగలిగితే వారే తదుపరి రాజవుతారు.
అందరిలాగా రాము కూడా రాజ్మహల్కెళ్ళి ఒక చిన్న మట్టి కుండ మరియు ఒక విత్తనం తీసుకున్నాడు. ఇంటికి వచ్చి మట్టిని నింపి నీళ్లు పోసి వెలుతురు బాగా ఉండే చోట పెడతాడు. అయితే వారం గడిచింది, ఏమీ మొలకెత్తలేదు. 2 వారాలు గడిచాయి, ఏమీ మొలకెత్తలేదు. రాము మట్టిని మార్చాడు, కుండని మార్చాడు, అయినా సరే ఏమీ మొలకెత్తలేదు. 30వ రోజు వచ్చేసింది. రాజ్యంలోని వారంతా తమ మొక్కలతో రాజమహల్కి వెళ్తారు. కొందరి మొక్కలకి పువ్వులు కాసుంటాయి, కొందరి మొక్కలకి కాయలు కూడా కాసుంటాయి. కానీ రాము కుండలో మట్టి తప్ప ఏమీ లేదు. చిన్న పిల్లలు కూడా రాముని చూసి నవ్వారు. సభలోకి రాజు వచ్చాడు. అందరి కుండలని అందులో ఉన్న మొక్కల్ని చూశాడు. రాజు రాము దగ్గరికి వచ్చి కుండని చూసి
ఇతనే మీకు కాబోయే రాజు.
అని ప్రకటిస్తాడు. అందరూ షాక్ అవుతారు. అప్పుడు రాజు
నేను మీ అందరికీ ఇచ్చిన విత్తనాలు ఉడకపెట్టినవి. వాటికి మొక్కలు మొలకెత్తవు. కానీ రాము తప్ప మిగిలిన వారందరూ విత్తనాన్ని మార్చి మొక్కని పెంచారు. ఇక్కడ నిజాయితీగా ఉన్న వ్యక్తి రాము ఒక్కడే. మన రాజ్యానికి ఇటువంటి నాయకుడే కావాలి.
అని రాముని రాజుగా ప్రకటిస్తాడు.
ఈ కథ యొక్క నీతి ఏమిటంటే నేను చెప్పను, మీరే కామెంట్ చేయండి.